నమస్తే, welcome to red TV. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ Sravanthi గారు ఉన్నారు. మాట్లాడతాం. మేడం నమస్తే. మేడం శ్రీపాద వల్లభులు, ఆయన పేరు అద్భుతమైన, అసలు ఆ పేరు తలుచుకుంటేనే ఒక తెలియని ఒక మంగళకరమైన ఆలోచన అనేది వస్తుందేమో అనిపిస్తుంది.
నమస్తే అమ్మ. అవును.
కానీ ఆయన గురించి తెలుసుకోవటం కూడా మనకి మన పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఆయన గురించి తెలుసుకుంటామేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఎంతో కొంత నాకున్న వయసుకి ఎంతో కొంత రామాయణం గురించి తెలుసుకునే ప్రయత్నం ఇంతైనా చేస్తున్నాను.
అవును. ఆహా!
తర్వాత భాగవతం గురించి తెలుసుకునే ప్రయత్నం కొంచెం, కానీ ఈయన గురించి మాత్రం ఎప్పుడు ఆ ప్రయత్నం నేను చేయలేకపోయాను.
హ్మ్. ఆ!
ప్రారంభమేమో అనిపిస్తుంది నాకు.
<laughs>
అలాగే చాలా మందికి కూడా ఆయన గురించి తెలియకపోవచ్చు.
హ్మ్.
ఒక్కసారి మీరు ఆయనని ఉపాసిస్తూ ఉంటారు కాబట్టి ఒకసారి ఆయన విశిష్టత, ఎలా ఆయన్ని ఉపాసించుకోవచ్చు, ఎలాంటి సందర్భాల్లో ఆయన పాదాలని పట్టుకోవచ్చు చెప్తారా?
హ్మ్. హ్మ్. శ్రీపాద శ్రీవల్లభులు first incarnation of Lord Dattatreya. అంటే బాగా అర్థమయ్యే విధంగా చెప్పాలి అని అంటే కనుక దత్తాత్రేయ స్వామి ఈ భూమి మీద, అంటే కలియుగంలో భూమి మీద అవతరించారు. ఆ ఫస్ట్ అవతారమే శ్రీపాద శ్రీవల్లభులు. మనం ఎంతో అదృష్టవంతులం, తెలుగువారమై పీఠికాపురంలో, అంటే ఇప్పుడు పిఠాపురం అంటున్నారు, పీఠికాపురం పాదగయా క్షేత్రం.
పిఠాపురం.
మళ్ళీ మీరు గయుడు అక్కడి నుంచి ఇక్కడి వరకు పడుకుంటే కాళ్ళు ఇక్కడికి వచ్చాయన్నమాట, గయుడివి, రాక్షసుడివి. సో ఆ పాదగయా క్షేత్రం అన్నమాట. అంత ఫేమస్ ల్యాండ్ కదా, అక్కడ ఖచ్చితంగా ఆయన జననం అనే వరకల్లా ఇంకా చాలా, అంటే నేలకి కూడా భాగ్యం ఉండాలట.
<laughs>
భగవంతుడు అవతరించాలి అంటే ఆ నేలకి కూడా ఒక కర్మ అనేది ఉంటుంది అనమాట, ఆ భూమికి కూడా కర్మ అనేది ఉంటుంది. ఆ ప్లేస్ అంత పునీతమై ఉండాలి భగవంతుడు అవతరించాలి అంటే. సో నాకు అనిపిస్తుంది పాదగయ క్షేత్రం కంటే పునీతమైంది ఇంకేముంటుంది ఇంకా, అంతే కదా.
<laughs> అంతే అంతే.
సో అలా స్వామివారు అక్కడ సుమతి అప్పలరాజ శర్మ అని వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు అనమాట. బాపనార్యులు అని చెప్పి ఆయన అమ్మమ్మ తాతయ్య గారు బాపనార్యులు. ఆయన పీఠికాపురంలో ఉండేవారు. ఈయన అప్పలరాజ శర్మని కూడా ఇంకా మీరు అక్కడ గుంటూరు డిస్ట్రిక్ట్లో మాల్యాద్రిలో ఉండేవాళ్ళు అనమాట. అక్కడ ఉండే కంటే ఇక్కడ ఉంటే పాదగయ క్షేత్రం కదా, బ్రాహ్మణులకి పని ఉంటుంది కాబట్టి ఇక్కడికే వచ్చి ఉండమనడం జరిగింది. ఆయన కూడా ఇక్కడికే వచ్చి ఉండడము. ఇద్దరు అన్నగారులు పుట్టిన తర్వాత శ్రీపాద శ్రీవల్లభులు, తర్వాత ఆయనకి అక్క చెల్లెళ్ళు కూడా ఉన్నారు అనమాట.
చెల్లెళ్ళు కూడా ఉన్నారు.
విద్యాధరి, రాధ, సురేఖ.
పైన అన్నగారులు కాకుండా మధ్యలో ఈయన అనమాట. అయితే ఆ అన్నగారులేమో కొంచెం అవిడితనంతో పుడతారు ఆవిడకి వాళ్ళకి. అయితే వీళ్ళు కంపల్సరీగా అప్పుడు ఈ తద్దినం అనేది ఖచ్చితంగా ఇంట్లోనే చేసుకునేవాళ్ళు ఎవరిదైనా కూడా. ఇంకోటి ఏంటంటే కాలాగ్నిశమనుడు అని దత్తాత్రేయుడు మా ఫార్మేషన్ అది కూడా. అప్పలరాజశర్మ గారు కాలాగ్నిశమనుడు దత్తాత్రేయుడిని పూజించేవారు అనమాట. ఆ దత్తాత్రేయ స్వామి కాలాగ్నిశమనుని రూపంలో ఈయనతో మాట్లాడేవారు అప్పలరాజశర్మ గారితో. ఇవాళ మీ ఇంటికి వస్తున్నాను అని విగ్రహం నుంచి మాటలు వినపడతాయి అనమాట. వినపడినప్పుడు ఎవరు వస్తారో, ఇవాళ ఆబ్దికం కదా, ఎవరికి కూడా ఇంట్లో భోజనాలు అవ్వకుండా పెట్టకూడదు కదా, అలా అని పెట్టకుండా పంపించేస్తావేమో, ఇవాళ ఎవరో దత్తాత్రేయ స్వామి వస్తారు, ఏ రూపంలో వస్తారో తెలీదు, తప్పకుండా పెట్టమని చెప్తారనమాట. అనుకున్నట్టుగానే ఆయన రావడం జరుగుతుంది. సుమతి గారిని ఎప్పుడు కూడా సుమతి మహారాణి అని పిలిచేవారట, ఎందుకంటే ఆవిడ జాతకంలో అంతటి యోగం కనపడుతోంది అని చెప్పి. అయితే ఆవిడ తీసుకొని వెళ్ళి వచ్చిన ఆయనకి భిక్ష సమర్పిస్తూ ఉంటే మహారాణి అని అంటాడు. ఆవిడ అంటుంది, నేనేం మహారాణిని, ఆర్థికంగా పెద్దగా ఏం లేదు, ఆరోగ్యపరంగా చూస్తే పిల్లలు ఇలా ఉన్నారు, పుట్టిన ఇద్దరు మగ పిల్లలు కూడా అలా ఉన్నారు, నేనే మహారాణిని అని వాపోతుంది అనమాట. వాపోయి సరే నీకేం కావాలో చెప్పు అంటే నాకు కొడుకుగా పుట్టాలి అని కోరుకుంటుంది. వచ్చిన స్వామి దత్తాత్రేయ స్వామి తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇదంతా చెప్తే నువ్వు చాలా అదృష్టవంతురాలు అమ్మ, ఇక దత్తాత్రేయ స్వామి తప్పకుండా నీ కడుపును పుడతారు అని చెప్పి ఆ తల్లిదండ్రులు కూడా చాలా నిష్ఠాగరిష్ఠులు అనమాట. అగ్నిహోత్రం చేస్తారు ఇంట్లో ప్రతిరోజు కూడా. అయితే ఆవిడకి ఆవిడ మళ్ళీ నెల తప్పడం జరుగుతుంది. శ్రీపాద శ్రీవల్లభులు పుట్టడం జరుగుతుంది అనమాట. అసలు ఎంత చరిత్ర చదువుతూ ఉంటే ఆయన ఎంతో వెలిగిపోతూ ఉంటుందంట ఆయన ముఖ వర్చస్సు అంతా కూడా. దత్తాత్రేయ స్వామి కదా. ఇంకా పాదాలలో ఏమో సైన్స్ ఉంటాయంట అరికాళ్లలో, మంచివి అంటే పద్మాలు అవి కనపడుతూ ఉంటాయి, పూర్వం చూసేవాళ్ళు.
అవును, కృష్ణుడుకున్నాయని విన్నాం
అట్లా. అందుకని శ్రీపాద శ్రీవల్లభులు అని పెట్టారనమాట పేరు. అట్లా పాదాల్లో మంచి గుర్తులు ఉన్నాయి అని చెప్పి అలా పెట్టారు. ఇక చిన్నప్పటి నుంచి ఆయన సంస్కృతంలో మాట్లాడడము, ఇంకా ఎప్పటికప్పుడు ఆయన ప్రకటిస్తూనే ఉంటారు. అయితే ఎక్కడో అక్కడ భగవంతుడికి కూడా నిరూపించుకోవాల్సిన అగస్త్యం ఏర్పడుతుంది కలియుగంలో అనేది నేను విన్నాను. చరిత్ర చదువుతుంటే అది మనకు అర్థమవుతూ ఉంటుంది అనమాట. పిఠికాపురంలో మిగతా బ్రాహ్మణులు ఎవరూ కూడా ఈయనని దత్తాత్రేయ స్వామిగా గుర్తించరు. కానీ ఎవరెవరైతే గుర్తించారో వాళ్ళందరూ అధోపాలు అవుతూ ఉంటారనమాట. ఎవరైతే గుర్తించి సేవించుకుంటూ ఉంటారో వాళ్ళు తరించిపోతూ ఉంటారు.
అద్భుతం.
అంటే ఆయన 16 సంవత్సరాలు అక్కడ ఉండడము, 16వ సంవత్సరం నాడు నేను అంటే సుమతి మహారాణికి ఆయన చెప్తారు, కడుపున పుడతాను కానీ నేను 16 సంవత్సరాలకి నేను వెళ్ళిపోతాను, సన్యాసం తీసుకొని వెళ్ళిపోతాను, అప్పుడు నువ్వు నన్ను అడ్డుపడద్దు అని చెప్తారు.
అడ్డు చెప్పకూడదు.
ఆవిడ ఒప్పుకుంటారు దాన్ని. కానీ డే బై డే పెరుగుతూ ఉన్న కొద్దిగా ఆవిడ బాధపడుతూ ఉంటుంది, వెళ్ళిపోతాడు కదా అని చెప్పి.
వెళ్ళిపోతాడు వెళ్ళిపోతాడు.
16 సంవత్సరాలు ఆయన వెళ్ళినప్పుడు అన్నదమ్ములు ఇద్దరినీ కూడా స్వస్థులను చేయడం జరుగుతుంది అన్నమాట.
బాబా.
అక్క చెల్లెళ్ళ ఆ చెల్లెళ్ళకు కూడా ఏ సమస్య వస్తుంది, ఆ సమస్యను నువ్వు ఎలా అధిగమిస్తావు అనేది కూడా ఆయన చెప్తారు. చెప్పి అక్కడి నుంచి కురుంగడ్డకి, కురువపురం అంటారు, కురువపురంకి వచ్చేస్తారు. అది మీకు రాయచూరు దాటిన తర్వాత కురువపురం అనే ప్లేస్ ఉంటుంది, ఐలాండ్, కృష్ణానదికి ఐలాండ్లో ఉంటారు.
ఆహా.
అక్కడికి వెళ్ళిపోయి అక్కడ మళ్ళీ ఇంకో 16 సంవత్సరాలు తపస్సు చేసుకొని అక్కడే పంచదేవ పహాడ్ అని దగ్గరగా ఉంటుంది అనమాట.
తపస్సు చేస్తారా?
శుక్రవారము శనివారము వారంలో 2 రోజులు అక్కడ దర్బార్ ఏర్పాటు చేసేవారు. ఇక్కడ అయినా అక్కడైనా దర్బార్ ఏర్పాటు చేసి వచ్చిన వాళ్ళ కర్మని పరిపక్వం చేసి పంపించేవారు. అయితే ఇందాక మీరు అడిగారు ఎలా మనము స్వామిని ఎట్లా ఆరాధించాలి, అసలు ఈ స్వామిని ఎందుకు ఆరాధించాలి అనే దాని మీద ఆయన మార్గం.
ఎలాంటి పరిస్థితుల్లో ఆయన పట్టుకుంటే ఆయన మార్గాన్ని చూపిస్తారు.
ఇప్పుడు మనము ఒక్కొక్క ఏమవుతుందంటే ఒక్కొక్కసారి జాతకం చూయించుకుంటాం. చూయించుకున్నప్పుడు ఈ 2-3 సంవత్సరాలు మీరు ఇలా బాధపడవలసిందేనండి అని అంటారు. నా జీవితంలో కూడా అలా విన్నాను నేను, 2-3 ఇయర్స్ తప్పదు మీకు బాధపడాల్సిందే అందరికీ.
ఉన్నారా? అతీతులు కాదుగా, అందరికీ సర్వసాధారణం.
అంటే నాకేమనిపించిందంటే భగవంతుడు ఇంత నమ్ముతాను కదా, ఎందుకు నన్ను వదిలేస్తాడా అలా? 2-3 సంవత్సరాలు నువ్వు బాధపడు అని అంటే అమ్మ అట్లా అన్నదే, దగ్గరికి తీసుకుంటుంది తొందరగా, దెబ్బ తగలంగానే దగ్గర తీసేసుకుంటుంది కదా.
అవును అవును
మరి అమ్మతనం అంటేనే దైవంకున్న ఇదే అది కదా.
అవును.
మరి ఎలా వదిలేస్తాడు నన్ను అట్లా 2-3 సంవత్సరాలు అట్లా నువ్వు ఎలా వదిలేస్తావు స్వామి నన్ను? బాబాగారిని బాగా నమ్ముతాను ఇప్పటికీ కూడా. సాయిబాబా గారు అంటే ఇక నాకు అనిపిస్తుంది ఆయన మా ఇంట్లో ఒక వ్యక్తిగా <laughs> ఉంటారు అనిపిస్తుంది.
అద్భుతం.
అయితే ఒక గురువుని నమ్ముకున్నప్పుడు ఆ దారి తప్పకుండా మనకి చూపిస్తారు. అయితే ఈ 2-3 ఇయర్స్లో నాకేం అర్థమైంది అని అంటే, ఆ 2-3 ఇయర్స్ బాధపడాలి, ఆ కర్మని పరిపక్వం చేస్తారు శ్రీపాద శ్రీవల్లభుని పట్టుకుంటే అని చెప్పి నాకు ఖచ్చితంగా నా జీవితంలో జరిగింది అట్లా.
అద్భుతం అద్భుతం.
అయితే అంతకుముందు నా జీవితంలో ఇంకా కాలేజ్ డేస్ అప్పటి నుంచే నాకు ఈ స్పిరిచువల్ ఇదంటే చాలా ఇష్టం. 2002లోనే నేను గాణగాపురం వెళ్ళాను.
అంటే స్వామి ఇది లేకుండా మనం వెళ్ళలేము అసలు అలాంటి ప్లేసెస్కి.
వెళ్ళలేమా?
దత్తాత్రేయ స్వామి కరుణా కటాక్షలు ఆయన ఒప్పుకోవాలి, మనం వెళ్ళాలి అని అంటే ఆయన పర్మిషన్ అనేది ఉండాలన్నమాట ఖచ్చితంగా. అందుకే అంటారు చూడండి షిరిడి సాయిబాబా గారు కూడా, నిన్ను రప్పించాలనుకుంటే పిచ్చుకకి దారం కట్టి ఎలా అయితే లాగేసుకుంటానో అలా వస్తావు నా దగ్గరికి. అట్లా ఆయన ఇంటెన్షన్ లేకుండా మనం వెళ్ళలేమన్నమాట. అప్పటి నుంచి చూసుకుంటే నా లైఫ్లో నాకు అనిపించింది, ఓహో నేను గురువుని నమ్ముకున్నాను కాబట్టి ఆ దత్తాత్రేయ స్వామి అవధూతే కదా ఆయన కూడా, ఈయన నీడలో కూడా నేను ఉన్నాను అనమాట అప్పటి నుంచి అని చెప్పి నాకు బాగా అనిపించింది. అయితే దత్తాత్రేయ స్వామిని శ్రీపాద శ్రీవల్లభుల రూపంలో మనము పూజిస్తే ఏమవుతుంది అంటే మన కర్మ పరిపక్వం అవుతుంది. మీకు 10 సంవత్సరాల కర్మని 10 రోజుల్లో తీసేంత సులువుగా వెళ్ళిపోతుంది అనమాట.
బాబా సో ఆ స్వామిని ఎక్కడ దర్శించుకోవచ్చు అండి?
మామూలుగా పిఠాపురం వెళ్తే ఆయన ఉన్న ఇల్లును కూడా మనం దర్శించుకోవచ్చు.
పిఠాపురంలో దర్శించుకోవచ్చు.
అంటే వాళ్ళ అమ్మమ్మ గారి ఇల్లు ఏదైతే ఉన్నారో అక్కడ ఉన్నారు కదా, ఆ ఇంట్లో కూడా దర్శించుకోవచ్చు. మీకు పిఠాపురం వెళ్ళినందువల్ల పాదగయ క్షేత్రానికి వెళ్ళినట్టు ఉంటుంది. అలాగే అమ్మవారు పురుహూతికాదేవి కుక్కుటేశ్వర స్వామి ఆయనను కూడా దర్శించుకున్నట్టు అవుతుంది.
కుక్కుటేశ్వర స్వామి.
అలా కొంచెం పిఠాపురం ఓకే. నెక్స్ట్ ఏంటంటే గాణగాపురంకి ఎక్కువగా వెళ్తూ ఉంటారు అందరూ కూడా. ఎందుకంటే ఈయన తర్వాత అంటే శ్రీపాద శ్రీవల్లభుల తర్వాత నృసింహ సరస్వతిగా అవతరించారనమాట స్వామి. అవతరించి గాణగాపురానికి రావడం జరిగింది. ఎంతో మందిని ఉద్ధరించారు అక్కడైతే.
బా
ఇంకా అక్కడ ఇప్పటికీ కూడా ఏంటంటే మధ్యాహ్నం అయ్యేసరికి స్వామి తప్పకుండా భిక్షకు వస్తారట.
బా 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 ఎలా వస్తారో ఏ రూపంలో వస్తారో తెలియదు.
ఏ రూపంలో వస్తారో తెలియదు,
అద్భుతం కదా. సో
ఎలా వస్తారో ఏ రూపంలో వస్తారో తెలియదు. అయితే ఒకరోజు ఒక ఆయన అనుకుంటారనమాట, ఈసారి ఇవాళ నేను స్వామిని ఎటువంటి పరిస్థితుల్లోనూ నేను దర్శించుకోవాలి, దర్శించుకుంటాను.
దర్శించుకోవాలా?
పరమ భక్తుడు అనమాట ఆయన. ఆయన గుర్తించాలి నేను. అయితే ఆయన చెప్తారనమాట, సూక్ష్మ రూపంలో నేను ఎలా అయినా వస్తాను భిక్షకి, నన్ను ఎవరు గుర్తించలేరని చెప్తారనమాట. ఆయన లీలలు ఇక కృష్ణుడి లీలల కిందకే తీసుకోవచ్చు మనం.
అవునా?
అయితే ఈయన అనుకుంటాడు ఎటువంటి పరిస్థితుల్లో నేను గుర్తిస్తాను అంటే అపారమైన కరుణ గల చాలా పెద్ద భక్తుడు కదా, ఆయన మాట తీసేయకూడదు కదా. అందుకని అలా అని ఈయన కూడా సూక్ష్మ రూపంలో వస్తా అని చెప్పారు కదా, నేను ఎవరికి కనపడకుండా వస్తా అని చెప్పారు కదా, మరి ఆ మాట ఎలా తప్పుతారు, ఈ మాట ఎలా తప్పుతారు?
అంతే కదా.
అందుకని ఈయన ఏం చేస్తాడు, భిక్ష టైంకి ఈయనకి ఎందుకో నిద్ర వచ్చి పడుకుండిపోతాడు అనమాట. పడుకుండిపోయిన తర్వాత కొంతసేపు అయ్యాక మెలకువ వస్తుంది, అరగంట అయింది కదా, అదే నేను పడుకున్నాను నిద్రపోయానని చెప్పి సర్లే భిక్షన తీసుకుందాం అని చెప్పి వెళ్తే ఆ భిక్షకు వచ్చిన వాడు, ఛీ ఇందాకే వచ్చి తీసుకున్నావుగా, ఎన్నిసార్లు వస్తావు, ఆయన రూపంలోనే వచ్చారనమాట.
ఆయన రూపంలోనే వచ్చారు.
ప్రతి వాళ్ళు అదే మాట అంటారు, నువ్వు వచ్చి తిన్నావుగా ఇందాక, మళ్ళీ వచ్చావేంటి ఇంత ఆకలా నీకు
ఆయన చూసినట్ట, ఆయన దర్శన భాగ్యం కలిగినట్ట.
అంటే. ఆయన రూపంలోనే ఎన్నో చోట్ల ఆయన రూపంలోనే ఈయన భిక్ష తీసుకున్నారనమాట దత్తాత్రేయ స్వామి.
ఓహో!
అప్పుడు ఈయన అనుకుంటారు, స్వామి నిన్ను చూడాలి అనుకుంటే మనోనేత్రంతో దర్శించిన తర్వాతనే ఏదైనా, కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ నీకు అగేన్స్ట్గా వెళ్ళకూడదనేది నాకు అర్థమైంది ఇవాళ నుంచి అని చెప్పి.
చెప్పకనే చెప్పారు అది. <laughs> రైట్.
అయితే ఇంకోటి ఏంటంటే సంఖ్య కూడా బోధించారనమాట మనకి. దో చౌపాతి దేవ్ లక్ష్మి సంఖ్యాబోధిత శ్రీపాద అని సిద్ధమంగళ స్తోత్రంలో వస్తుంది. అయితే దో చౌపాతి అంటే 2 చపాతీలు ఇవ్వమ్మా అని చెప్పి ఆ స్వామి అనడం అనమాట. అయితే ఆయన అనడం కూడా చాలా అంటే విశిష్టంగా అనేవారు అనమాట.
లయబద్ధంగా.
దో అనేవారు కదా, దౌ చౌపాతి, దౌ చౌపాతి దేవు అంటే చపాతి అనేవారు కదా, చౌపాతి, దో చౌపాతి దేవు లక్ష్మి అని అనేవారు అనమాట.
సూపర్,
ఎవరినైనా లక్ష్మి అనే సంబోధించేవారు. అట్లా సంఖ్య చెప్పారనమాట 2498. ఆ 2498లో ఏంటంటే నాకు అర్థమైంది ఏంటంటే ఆ దో చౌపాతి దేవ్ సంఖ్య బోధిత శ్రీపాద అంటే ఆ 2498 సంఖ్యని బోధించారనమాట. అంటే ఏంటంటే శ్రద్ధా సహనం ఉండి, నీకున్న నాలుగు దిక్కుల్లో కూడా నువ్వు స్వామిని చూస్తూ ఆ ఈశ్వరుని చేరుకుంటే మాయతో నీకు సత్సంబంధాలు ఏర్పడతాయి.
అద్భుతం.
అంటే 8 అంటే మీకు మాయ అన్నమాట సంఖ్య.
రాహు సంఖ్య కూడా అని చెప్తూ ఉంటారు కదా.
రాహుది 4, 8 మాత్రం సంఖ్య మాయకి సంబంధించింది, లక్ష్మీదేవికి సంబంధించింది అనమాట.
మాయకు సంబంధం.
ఇక లక్ష్మీదేవి అంటే అంతే కదా, ఏ రోజు ఎక్కడ ఉంటుందో ఆవిడ అనేది మనం చెప్పలేం.
ఆహా.
మాయ ఇంకా ఎందుకు మక్కువ ఉంటుందో ఎవరికి, ఎందుకు ఎంత కావాలో, ఎంత ఉన్నా మనం వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళమని అందరికీ తెలుసు, కానీ కావాలనిపిస్తుంది.
అవును, కావాలి
ఆ మాయే కదా మరి అది.
అంతే.
ఇట్లా ఆ సంఖ్యను కూడా బోధించారనమాట. మీరు సంఖ్యను చూసుకోవాలనుకుంటే అంటే నువ్వు భగవంతుడితో ఉన్నావు అని అంటే భగవంతుడితో ఈక్వల్గా అయిపోతావు, లేదంటే కనుక మాయలో పడిపోతావు అని చెప్పచ్చు. మీరు 9 సంఖ్యను చూసుకోండి, 9 దేంతో చేసినా 9 వస్తుంది.
9 అవుతుంది.
అలాగే మీరు 8 టేబుల్ తీసుకున్నారనుకోండి, డిమినిష్ అవుతూ ఉంటుంది. అంటే నీకు మాయ అహంకారం అవి పెరుగుతున్న కొద్దికి నీకు తగ్గుతుంది.
తగ్గుతూ ఉంటుంది, తగ్గుతూ వస్తుంది.
అంటే 8 1 8, 8 2 16 అంటే 1 + 6 7.
16 7
అదే మళ్ళీ మీరు భగవంతుడితో కలిసింది నీదంతా అనుకుంటే 8 9 72, 9 ఉంటుంది అప్పుడు మళ్ళీ.
9 ఉంటుంది.
అంటే ఇదేంత
అమ్మో, ఎంత లాజికల్గా ఉంది అసలు ఇది. అమేజింగ్.
సంఖ్య అంటే నాకు చాలా ఇష్టం. నెంబర్స్ అంటే మాత్రం నాకు అనిపిస్తుంది ఇంకేమీ లేదు. నేను ఒక చోట చదివాను అనమాట, అంటే న్యూమరాలజీలోకి రావడానికి కూడా గాడ్ స్పీక్స్ విత్ నెంబర్స్ అని చదివాను. అది చదివినప్పుడు ఓహో భగవంతుడు నెంబర్లతో మాట్లాడతాడు అనమాట మనతో అని చెప్పి దాని మీద నాకు ఇంట్రెస్ట్ కలగడము, నిజంగానే ఆ నెంబర్లు అంటే ఏంటనేది నాకు అర్థం అవడం కూడా జరిగింది.
ఓకే, అమేజింగ్, రైట్, అద్భుతం అండి. సో జాతకరీత్యా ఏదైనా మనకి ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టుగా 2-3 ఏళ్ళు బాగాలేదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా శ్రీపాద శ్రీవల్లభుల్ని పట్టుకోవాలి, ఆయన దర్శనం చేసుకోవాలి.
ఖచ్చితంగా పట్టుకోవాలి. మీరు మనం ఒక్కొక్కటి దర్శనం దగ్గర గాణగాపురం వెళ్ళండి, ఎటువంటి నెగటివ్ ఎనర్జీస్ అయినా కూడా గాణగాపురం వెళ్తే క్లియర్ అయిపోతాయి.
ఇంకేం చేయాలి? అద్భుతం.
అంటే ఒక 9 అమావాస్యలు వెళ్ళొచ్చు, నెగటివ్ ఎనర్జీస్ ఉన్నవాళ్ళు అలా పెట్టుకోవాలి.
అలా పెట్టుకోవాలి ఒక
లేదు స్వామి అంటే బాగా ఇది అంటే అమావాస్య వెళ్ళడం భయం అనుకుంటే పౌర్ణమి కూడా వెళ్ళొచ్చు, లేదు గురువారాలు వెళ్ళొచ్చు, మీ ఇష్టం, ఇంకా ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఎలా అయినా కలవచ్చు.
వెళ్ళచ్చు.
అంటే మనం కథలు చదువుతూ ఉంటే కూడా, స్వామివారివి చరిత్ర చదువుతూ ఉంటే కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను మీకు.
అద్భుతం.
అందులో జరిగేది కర్మ ఎట్లా పరిపక్వం చేస్తారు. హస్బెండ్ అండ్ వైఫ్ వస్తారనమాట. హస్బెండ్ కుండలో బాగాలేకుండా కురువపురంకి తీసుకొస్తుంది అమ్మాయి. తీసుకొచ్చిన తర్వాత ఏమవుతుందంటే అతను చనిపోతాడు. చనిపోతే ఆ అమ్మాయి అంటుంది, ఎందుకు చనిపోయాడు అంటే కర్మ అమ్మ, ఏం చేస్తాం ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా పోయాడు అంటే, ఇక కర్మ అంటే మరి కర్మకే గుడి కట్టండి, దేవుడికి ఎందుకు కట్టడము, కర్మ అంత బలీయమైంది అన్నప్పుడు ఆ కర్మకే గుడి కట్టండి, ఇంకా దేవుళ్ళకి ఎందుకు అని అంటే, నాకైతే నమ్మకం ఉంది, ఇక్కడ శ్రీపాద శ్రీవల్లభులు ఉన్నారు, నా భర్త ఖచ్చితంగా బ్రతుకుతాడు, సజీవుడై ఉంటాడు నా భర్తని నేను నమ్మి వచ్చాను అంటే, నువ్వు అంత నిజంగా అంత నమ్మావా అని అడుగుతారు స్వామి.
దేవుడికొద్దు.
అవును నేను నమ్మాను అని చెప్తుంది. అయితే ఒక పని చెయ్యి, నీ తాళి ఉంటుంది కదా అది తీసేసుకొని వెళ్ళి కర్రలు కొనుక్కునిరా అని చెప్తారు. ఆ మంగళసూత్రాలు అమ్మేసి కర్రలు కొనుక్కొని వస్తుంది. ఆ కర్రలతో భోజనం పెడతారు, ఇతను బ్రతుకుతాడు అనమాట. అంటే ఏంటంటే అతను చనిపోయాడు కదా, కర్రలు కాలాలి కంపల్సరీగా, ఆ కర్మని ఇలా తొలగించారనమాట.
ఓ
అంటే శ్రీపాద శ్రీవల్లభులు కర్మని
తొలగించే.
కరిగించేస్తారు. దాన్ని మళ్ళీ మీరు చూడండి, యూనివర్స్ రూల్.
అద్భుతం.